Hi everyone, welcome back to our channel Veni creations. Friends, ఈరోజు మనము బ్యూటిఫుల్ లాంగ్ హారాల యొక్క కలెక్షన్ని చూడబోతున్నాము. మిక్స్ collection, యాంటిక్ నక్షి, gold ఫినిష్, అన్కట్ ఇలా మిక్స్ collection అనేది ఈ వీడియోలో నేను యాడ్ చేశాను. ఇవన్నీ కూడా మనకి జగదంబ జ్యువెలర్స్ వాళ్ళ collection అనమాట. వీళ్ళ కలెక్షన్లో అయితే lightweight collection ఇంతకుముందు చూసాం కదా, మరికొన్ని collection మిడిల్ వెయిట్ అండ్ కొంచెం హెవీ వెయిట్లో ఉన్న collection అనేది డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చెక్ చేశారు అంటే ఒక్కొక్క సెట్ వాటి యొక్క వెయిట్ డీటెయిల్స్, డిజైన్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నేను క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇలా చూస్తున్నారు కదా, gold ఫినిష్లో ఉన్నాయి, యాంటిక్ ఫినిష్ అండ్ మనకి యాంటిక్ నక్షిలో కూడా collection అనేది అవైలబుల్గా ఉంది. డిఫరెంట్ collection, ఇంకా హెవీ వెయిట్ collection అనేది కూడా ఉన్నాయి. వాటిని కూడా ఫర్దర్గా మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కువ వెయిట్లో ఎట్ ప్రజెంట్ ఉన్న gold ప్రైస్కి ఎక్కువగా ప్రిఫర్ చేయలేకపోవచ్చు, బట్ మనకి ఎలాంటి డిజైన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి వాళ్ళ దగ్గర అనేది మీకు ఒక ఐడియా కోసం కొన్ని collection అయితే నేను మీతో ఫర్దర్గా షేర్ చేసుకుంటాను. చాలా హెవీ collection, బ్రైడల్ collection అనమాట. సో ఎట్ ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మనము బిలో హండ్రెడ్ గ్రామ్స్లో ఉన్న collection అయితే చూడబోతున్నాము. డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి ఉన్నాయి. సో షాప్ డీటెయిల్స్ అయితే మీకు నేను డిస్క్రిప్షన్లో విత్ గూగుల్ మ్యాప్ లింక్తో సహా యాడ్ చేస్తాను కనుక మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే డైరెక్ట్గా విజిట్ చేసి చెక్ చేయండి. ఇవే కాకుండా మీకు నచ్చిన వెయిట్లో మంచి మంచి collection అనేది వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. Because నేను డైరెక్ట్గా చూసాను కనుక మీతో నేను క్లియర్గా చెప్పగలుగుతున్నాను. మనం చూస్తున్న ఫస్ట్ సెట్ బ్యూటిఫుల్ లాంగ్ Lakshmi హారము విత్ మ్యాంగో పెండెంట్స్. డిజైన్ గమనించారు అంటే పైన అంతా కూడా మనకి యూ షేప్ ప్యాటర్న్లో లక్ష్మీదేవి పెండెంట్స్ అనేవి వచ్చాయి. వాటి కింద మనకి మామిడి పిందెలు అనేవి ఇస్తూ వాటికి గుట్ట పూసలు అనేవి పేర హ్యాంగింగ్స్ ఇచ్చారనమాట with heavy Lakshmidevi pendant. So మీకు ఇక్కడ నేను ట్యాగ్ అనేది చూపిస్తున్నాను కదా, నెట్ వెయిట్ మనకి సెవెంటీ వన్ గ్రామ్స్ వచ్చింది and gross weight seventy five grams వచ్చింది. బట్ డిజైన్తో డిజైన్తో కంపేర్ చేస్తే మనకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్కి చాలా హెవీ సెట్ అనమాట. పెండెంట్ అనేది చూస్తున్నారు కదా, డ్యూయల్ పికాక్ ప్యాటర్న్లో హెవీ నక్షి డిజైన్ అనేది వచ్చింది. కింద మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ విత్ గుట్టపూసల ప్యాటర్న్లో పర్ల్ హ్యాంగింగ్స్ అనేవి కూడా వచ్చాయి. ట్యాగ్ అనేది చూపిస్తున్నాను అండ్ నేను క్లియర్గా మెన్షన్ కూడా చేస్తున్నాను కనుక వెయిట్ అయితే మీకు క్లియర్గా ఉంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్యాటర్ను ఇది మనకి సెవెంటీ నైన్ గ్రామ్స్లో వచ్చింది. యూనిక్ ప్యాటర్ను, పికాక్స్ పెండెంట్స్ అనేవి వన్ బై వన్ ఇస్తూ చైన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. Heavy pendant with heavy Lakshmi Narasimhaswamy pendant అనేది వచ్చింది. డిజైన్ చూస్తున్నారు కదా ఎంత హెవీగా వచ్చిందో పెండెంట్ అనేది. కిందకు వచ్చేసరికి చిన్న పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారు విత్ రూబీ స్టోన్తో. పెండెంట్ అనేది చాలా హెవీగా ఉంది.
నెక్స్ట్ వన్, ఇది మనకి ఫుల్ గోల్డ్ ఫినిష్లో వచ్చింది. Heavy set with heavy pendant. ఎక్కువగా స్టోన్ వర్క్ అనేది ఈ సెట్లో మనం చూస్తున్నాము. Uncut C Z and ruby emerald స్టోన్తో ఈ సెట్ అయితే డిజైన్ చేశారు. మ్యాంగో హారం అనమాట. ఆల్టర్నేట్ డిజైన్లో ఒకటి మనకి full gold finish and stone work ఫినిష్లో వచ్చిన లాంగ్ హారము విత్ పర్ల్ హ్యాంగింగ్తో మనకి హెవీ డిజైన్ అనేది చూస్తున్నాము. వెయిట్ కూడా కొంచెం హెవీగానే ఉంది ఈ సెట్ అయితే మాత్రం. యాంటిక్లో కాకుండా గోల్డ్ ఫినిష్లో చూసే వాళ్ళకి ఈ collection నచ్చొచ్చు. బట్ collection అయితే చాలా బాగుంది. సేమ్ డిజైన్ lightweight లో యాంటిక్లో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను ఇంతకు ముందు వీడియోలో. అండ్ ఈ సెట్ కూడా మనకి సెవెంటీ నైన్ గ్రామ్స్ చేంజ్లోనే వచ్చింది నెట్ వెయిట్ అనేది. And gross weight above eighty గ్రామ్స్లో ఉంది. నెక్స్ట్ ప్యాటర్ను, ఈ సెట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎలాంటి గాడ్ ఐడల్స్ లేకుండాను పికాక్స్తో డిజైన్ చేసిన సెట్టు యాంటిక్ ఫినిష్లో వచ్చింది. ఫుల్ ఆఫ్ నక్షి వర్క్, హెవీ మామిడి పిందెలు డిజైన్ అనేది మనం చూస్తున్నాము. చైన్లో పై పార్ట్కి వచ్చేసరికి ఎమరాల్డ్ స్టోన్తో మనకి డిజైన్ అనేది క్రియేట్ చేశారు. హెవీ నక్షి డిజైన్ అనేది మనం చూస్తున్నాము. చైన్ పార్ట్లో చూస్తున్నారు కదా, పికాక్స్తో డిజైన్ చేశారు. మనకి కొంచెం కిందకు వచ్చేసరికి ఫెదర్ ఏదైతే ఉందో మామిడి పిందుల ప్యాటర్న్లో ఇచ్చి హెవీ డబల్ లేయర్ ప్యాటర్న్లో పెండెంట్ అనేది వచ్చింది. డ్యూయల్ పెండెంట్ ప్యాటర్న్లో వచ్చింది అనమాట. నైంటీ గ్రామ్స్ చేంజ్లోనే ఉంది హెవీ సెట్. మరో విషయం, వీళ్ళ దగ్గర మనకి కస్టమైజేషన్ ఆప్షన్ అనేది కూడా ఉంటుంది కనుక మీకు ఏవైనా డిజైన్ నచ్చి మీరు అంత వెయిట్లో కాకుండా కొంచెం సింపుల్గా కస్టమైజ్ చేయించుకోవాలన్నా సరే వాళ్ళతో మీరు క్లియర్గా కనుక్కున్నారంటే ఫుల్ డీటెయిల్స్, బట్ కొంచెం టైం అయితే పడుతుంది, బట్ కస్టమైజ్ చేసి కూడా ఇస్తారనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ మామిడి పిందెలతోనే కొంచెం అన్కట్ ప్యాటర్న్లో మనం ఈ డిజైన్ అయితే చూస్తున్నాము. యాంటిక్లోనే వచ్చింది, మరీ హెవీ యాంటిక్ కాకుండా gold విత్ యాంటిక్ పాలిష్లో వచ్చిన సెట్ అనమాట. ఈ సెట్కి అయితే పెండెంట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా మనకి డ్యూయల్ పెండెంట్ ప్యాటర్న్లోనే పైన చిన్న పెండెంట్ ఇచ్చారు అన్కట్ స్టోన్స్తో. కిందకు వచ్చేసరికి హెవీ లక్ష్మీదేవి పెండెంట్ అండ్ చాలా డిఫరెంట్గా ఉంది. కింద చూస్తున్నా కదా, లక్ష్మీదేవి కాయిన్స్ అటాచ్ చేసినట్లు వచ్చిన హెవీ సెట్ అనమాట. నైంటీ గ్రామ్స్ అబోనే వచ్చింది ఈ సెట్ కూడాను. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి కొంచెం డిజైన్ అయితే లుక్ వైజ్ సింపుల్గా కనిపిస్తుంది, బట్ హెవీ అన్కట్ సెట్ అనమాట. చైన్ పార్ట్లో గమనించారు అంటే పై రో అంతా కూడా ఫిక్స్డ్ పర్ల్స్ అనేవి వచ్చాయి. వాటి కిందన సీజెడ్ విత్ ఎమరాల్డ్ స్టోన్తో మనకి సెట్ అయితే వచ్చిందనమాట. వాటి కింద మనకి యాంటిక్ ఫినిష్లో మామిడి పిందెలు ఇచ్చి పర్ల్ హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చారు. పెండెంట్ అనేది సింపుల్గా మిడిల్లో మనకి అన్కట్ స్టోన్ పెండెంట్ అనేది ఇచ్చి వాటి కింద హెవీ లక్ష్మీదేవి పెండెంట్ అనేది ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా, డిజైన్ అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ సెట్ యొక్క వెయిట్ అయితే మనకి net weight seventy eight grams వచ్చింది. అండ్ గ్రాస్ వెయిట్ అయితే ఎయిటీ గ్రామ్స్ అబోనే ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ట్యాగ్ అనేది కూడా మీకు క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇవాల్టి collection. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షనే ఉంది. ఇంకా హెవీ వెయిట్ collection మీరు చూడాలనుకుంటున్నారా యా lightweight లో చూడాలనుకుంటున్నారా అనేది నాతో కామెంట్లో షేర్ చేసుకున్నారు అన్ చేసుకున్నట్లయితే నేను దాన్ని బట్టి మరి నెక్స్ట్ వీడియో వాటిని పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు కలెక్షన్లో మీకు ఏ సెట్ బాగా నచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మరో విషయం, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ యాక్టివ్ చేసుకున్నారు అంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో అయితే ఇలా different types of jewellery collection videos రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, చెక్ చేయండి. అండ్ ఇంకా మీరు ఎలాంటి collection కావాలనుకుంటున్నారో కూడా కామెంట్లో చెప్పారు అంటే సపరేట్గా వాటి మీద కూడా మీకు వీడియో అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి క్లోజప్లో ఫుల్ లెంత్ అనేది క్లియర్గా చూపించండి అని అడుగుతున్నారు కదా. సో మీరు ఇలా ఈ వీడియోని పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకున్నారు అంటే మీకు ఒక ఐడియా అయిపోతుంది. డిజైన్ అనేది మీకు నచ్చినట్లుగా మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ డిజైన్స్ అనేవి నచ్చాయి బట్ మీరు హైదరాబాద్ వాళ్ళు కాకపోయి ఉంటే మీకు నచ్చిన ప్లేస్లో మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. సో మీకు ఈరోజు కలెక్షన్లో ఏ సెట్ బాగా నచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. సో చెక్ చేద్దాము ఎంతమందికి నా కల నాకు నచ్చిన సెట్ మ్యాచ్ అయ్యింది అనేది. బ్రైడల్ collection అని చెప్పుకోవాలి. సో ఈ సెట్ చూస్తున్నారు కదా ఎంత హెవీగా వచ్చిందో. అండ్ పెండెంట్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా లక్ష్మీదేవి హారాలకి ఈ టైప్ ఆఫ్ పెండెంట్స్ మనం చూస్తూ ఉంటాము, బట్ ఇది mango pendant with Lakshmidevi pendant అనేది ఇచ్చారు కనుక డిఫరెంట్గా ఉంది లుక్ అనేది. సో ఫ్రెండ్స్, నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. అంతవరకు stay tuned guys. Thank you for watching. Take care. Bye.